క్రీస్తు అని అంటే మత ప్రతినిధి కాదు రాజు నన్ను రాజుగా ఎంచి నాకు విధేయత చూపించే సమాజము నువ్వు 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 ఒప్పుకున్నటువంటి ఈ ప్ర ఈ ప్రొఫెస్ ఏదైతే ప్రొఫెస్ చేసావో ఒప్పుకోలుందో ఆ ఒప్పుకోలు ద్వారా ప్రజలను కడతానన్నాడు సో కొత్త మతం వచ్చింది ఆ మతంలోకి వెళ్దాం అనుకునే వాళ్ళు ఈ ఈ సమాజ మందిరపు వ్యవస్థలో కంటిన్యూ అయిపోవచ్చు వాళ్ళు కూడా ఒకనొక సమయంలో మరి రాజ్యం వైపుకి వస్తారు కానీ సంఘం అంటే ఏమిటి అని అంటే వారి మధ్య క్రీస్తు మాత్రమే రాజు ఆయన రాజ్యాంగం ఆయన విధులు ఆయన పద్ధతులు ఆయన దేనికోసం వచ్చాడు ఏ రాజ్య నిర్మాణం కోసం వచ్చాడు చిన్న మంద అంటున్నాడు కానీ రాజ్యభారం అంటున్నాడు ప్రధానుల ఎదుట అలాగే రాజుల ఎదుట నిలబడి నువ్వు మాట్లాడాలంటున్నాడు వారి మీద వారి ఎదుట నిలబడి మాట్లాడినప్పుడు నీకు ఎలాంటి శక్తి కావాలో ఆ ఇవ్వడం కోసం నేను పరిశుద్ధాత్పండిస్తాను అంటున్నాడు నీతి కోసం సమాజాన్ని ఒప్పింప చేయాలంటున్నాడు న్యాయం కోసం ఒప్పింపు చేయాలంటున్నాడు పాపం కోసం ఒప్పింప చేయాలంటున్నాడు తీర్పు గురించి చెప్పాలంటున్నాడు ఇది సంఘం యొక్క పని వారంలో ఒకరోజు కూర్చొని ప్రార్థన చేయటం సమాజ మందిరపు అలవాటు కానీ అలా కలుస్తూ పొందుకున్నటువంటి బలం చేత పొందుకున్నటువంటి ఐక్యత కారణంగా పొందుకున్నటువంటి బోల్డ్నెస్ లేకపోతే ధైర్యం కారణంగా ప్రపంచంలో మార్పు కోసం ప్రపంచంలో దేవుని రాజ్య విలువలను జొప్పింపచేయటం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు సంఘంగా పిలబడతారు